రీసెంట్గా మన ఛానల్లో అప్లోడ్ చేసిన multigrain రోటీ పౌడర్ మీ అందరికీ బాగా నచ్చింది. ఇప్పుడు ఈ multigrain పౌడర్తో బిస్కెట్లు ఎలా చేయాలో చూసేద్దాం పదండి. ముందుగా నేను 2 కప్పుల పౌడర్ తీసుకున్నాను. ఇందులోకి half table spoon baking powder, కొద్దిగా ఇలాచీ పొడి వేసి అంత కలిసేలాగా నీట్గా మిక్స్ చేసి పక్కన ఉంచండి. ఒక బౌల్లోకి 1/4 కప్పు కాచి చల్లార పెట్టుకున్న పాలు, అరకప్పు వరకు బెల్లం పౌడర్, అలాగే అరకప్పు వరకు నెయ్యి వేసేసుకొని అంత కలిసేలాగా నీట్గా విస్క్ చేసుకోండి. మీరు ఇక్కడ నెయ్యికి బదులుగా బటర్ కూడా యూజ్ చేయొచ్చు. అంత కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఆల్రెడీ మనం మిక్స్ చేసి పెట్టుకున్న ఈ డ్రై పౌడర్స్ అన్నీ వేసేసి చక్కగా రఫ్ చేసుకుంటూ కలుపుకోండి. ఈ పిండిని మనము చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. అవసరమైతే కొద్దిగా ఎక్స్ట్రా పాలను యాడ్ చేసుకోండి. ఇలా కలిపేసి 15 నిమిషాల పాటు పక్కన ఉంచండి. ఈలోపు మనము బిస్కెట్స్ చేయడం కోసం ఒక ప్లేట్కి కొద్దిగా నెయ్యి అప్లై చేసి పైన గోధుమ పిండితో ఇలా డస్టింగ్ చేసి రెడీగా ఉంచుకోండి. 15 నిమిషాల తర్వాత మనము ప్రిపేర్ చేసుకున్న ఈ పిండిని సర్కిల్ షేప్లో కానీ స్క్వేర్ షేప్లో కానీ మీకు నచ్చినట్లు ప్రిపేర్ చేసి ఈ విధంగా ప్లేస్ చేసుకోండి. పైన మీకు నచ్చితే డ్రై ఫ్రూట్స్ కానీ లేదా ఇలా చాకో చిప్స్ కానీ పెట్టేసుకోండి. 10 నిమిషాల పాటు ఫ్రీ హీట్ చేసి పెట్టుకున్న ప్యాన్లోకి ప్రిపేర్ చేసి పెట్టుకున్న బిస్కెట్స్ని పెట్టేసి లిడ్తో క్లోజ్ చేసేసి మీడియం ఫ్లేమ్ మీద 15 నిమిషాల పాటు బేక్ చేయండి. అంతే, ఈజీగా multigrain రోటీ పౌడర్తో మనము బిస్కెట్స్ కూడా పిల్లలకి హెల్తీగా ప్రిపేర్ చేయొచ్చు. పిల్లలకి ఎంతో ఇష్టమైన బిస్కెట్స్ని మైదా పంచదార వాడకుండా ఇలా multigrain రోటీ పౌడర్తో చేయడం వల్ల పిల్లల ఆరోగ్యానికి చాలా మంచిది. సో multigrain రోటీ పౌడర్ లింక్ని నేను ఛానల్ నేమ్ కింద ట్యాగ్ చేస్తాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.